శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ తాము ధనవంతులం కావాలి అని కోరుకుంటారు. మరి ఆ లక్ష్యాన్ని చేరుకునేవారు మాత్రము కొందరే ఉంటారు. అసలు జ్యోతిష శాస్త్రం ప్రకారము కొన్ని నెలలలో జన్మించిన వారికి సంపదను ఆకర్షించే మంచి లక్షణాలు ఉంటాయి అని మనకి జ్యోతిష శాస్త్రంలోనే చెప్పబడింది. అయితే కొన్ని నెలలలో జన్మించిన వారికి సంపదను సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ నెలలు ఏమిటి అని మనం ఇప్పుడు తెలుసుకుందాము. జనవరి జనవరి నెలలో జన్మించిన వారు క్రమశిక్షణలో గణనీయమైన లక్ష్యాలు పెట్టుకుని పనిచేస్తారు. లక్షణాలు: స్వతంత్ర స్వభావము, క్రమశిక్షణ, గట్టి సంకల్పము, శ్రద్ధగా పనిచేసే వ్యక్తిత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఉద్యోగ విషయానికి వస్తే management, government jobs, technology, engineering, డాక్టర్లు, లాయర్లుగా వీరు చాలా మంచి పొజిషన్లో ఉంటారు. వ్యాపార విషయానికి వస్తే ఫైనాన్స్ వ్యాపారం కానీ, కన్స్ట్రక్షన్స్ కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ, టెక్నాలజీ, స్టార్టప్ల వంటివి వీరికి బాగా కలిసి వస్తాయి. ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు వీరి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే క్రియేటివిటీ మైండ్, కొత్త ఆలోచనలు, ధైర్యము, తత్వవేత్తల స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఫిబ్రవరి నెలలో జన్మించిన వారు ఉద్యోగ విషయానికి వస్తే science, arts, research, I T, media, counselling వంటివి వీరికి బాగుంటాయి. ఫిబ్రవరి నెలలో జన్మించిన వారి వ్యాపార విషయానికి వచ్చినట్లయితే digital marketing, YouTube, creative design, ఆరోగ్య సంబంధ వ్యాపారాలు వీరికి కలిసి వస్తాయి. మార్చి నెలలో జన్మించిన వారి లక్షణాలు మనం చూసినట్లయితే ఉదారమైన మనసు, భవిష్యత్తును అంచనా వేసే శక్తి, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మార్చి నెలలో జన్మించిన వారి ఉద్యోగానికి వస్తే music, film industry, social work, medical field, lecturers గా వీరు బాగుంటారు. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే fashion, food business, education, travel బిజినెస్లు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక ఏప్రిల్ నెలలో జన్మించిన వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏప్రిల్ నెలలో జన్మించిన వారు మేషరాశి ప్రభావం వలన ఈ నెలలో పుట్టిన వారు సాహసోపేత నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపార వృద్ధి, పెట్టుబడుల ద్వారా సంపదను పెంచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు, సాహసము, న్యాయబద్ధమైన తీర్పులు. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే ఆర్మీ, పోలీస్, లాయర్, సాంకేతిక నిపుణులు, బ్యాంకింగ్ రంగం వీరికి కలిసి వస్తుంది. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే రియల్ ఎస్టేట్, ఫిట్నెస్, ఫ్రాంచైజీస్ వ్యాపారాలు, ఆటోమొబైల్ బిజినెస్లు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక మే నెలలో జన్మించిన వారి లక్షణాలు బలమైన అభిప్రాయాలు, ఆర్థిక వ్యవహారాలలో నైపుణ్యము, స్థిరమైన ఆలోచనలను వీరు కలిగి ఉంటారు. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే finance, investment, banking, management, government services వీరికి కలిసి వస్తాయి. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే hotel business, stock market, export import వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక జూన్ నెలలో జన్మించిన వారి లక్షణాలను మనం చూసినట్లయితే వీరు చాలా తెలివైన వారు, ఎప్పుడూ కూడా కొత్త విషయాలు తెలుసుకోవాలి అనే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే జర్నలిజం, టెలివిజన్, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక వ్యాపార విషయానికి వచ్చినట్లయితే books, medical shops, tourism, advertising బిజినెస్లు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక జూలై నెలలో జన్మించిన వారు, ఈ నెలలో పుట్టినవారు చాలా తెలివైన ఆలోచనలతో, పొదుపు అలవాట్లతో డబ్బును బాగా పెంచుకుంటారు. వీరి లక్షణాలు భావోద్వేగ పరులు, కుటుంబాన్ని ప్రేమించేవారు, ఎక్స్ట్రా సెన్సిటివ్. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే teaching, doctors, finance managers, film directors, psychology వీరికి ఈ ఉద్యోగాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే hospitality, restaurant, clothing, interior designs ఇవన్నీ కూడా వీరికి కలిసి వస్తాయి. ఇక ఆగస్ట్ నెలలో జన్మించిన వారు, ఈ నెలలో జన్మితులైన వ్యక్తులు సహజమైన నాయకులు, అధిక ధైర్యాన్ని కలిగిన వారు. వీరి లక్షణాలు సహజమైన నాయకత్వ లక్షణాలు, గట్టి మనసు, వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఉద్యోగాన్ని విషయానికి వచ్చినట్లయితే పాలిటిక్స్, సినీ రంగము, మిలిటరీ, కంపెనీ సీఈఓలు, స్పోర్ట్స్ కూడా వీరికి చాలా బాగుంటాయి. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే నిర్మాణ రంగము, branding, hotel business, gems and జ్యువెలరీలో వీరికి బాగా కలిసి వస్తుంది. ఇక సెప్టెంబర్ నెలలో జన్మించిన వారి లక్షణాలు విశేషాత్మక ఆలోచనలు, క్రమశిక్షణ, ప్రతి పనిని పెర్ఫెక్ట్ గా చెయ్యాలి అని అనుకుంటారు. ఇక ఉద్యోగానికి ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే accounting, medicine, lawyer, banking, management. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే health care, biotechnology, education, electronics వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక అక్టోబర్ నెలలో జన్మించిన వారి లక్షణాలు సమతుల్యత, స్నేహపూర్వక స్వభావము, క్రియేటివిటీ మైండ్ ఉంటాయి. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే fashion designing, motivational speaker, media, film industry. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే social media, marketing, luxury brands, foods ఇవి వీరికి కలిసి వస్తాయి. ఇక నవంబర్ నెలలో పుట్టినవారు చాలా తెలివిగా ఆలోచించి వ్యూహాత్మకంగా డబ్బులను సంపాదిస్తారు. లక్షణాల విషయానికి వచ్చినట్లయితే మిస్టీరియస్ నేచరు, సీక్రెటివ్గా వ్యవహరించేవారు, లోతుగా ఆలోచించే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఇక ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే రీసెర్చ్, డిటెక్టివ్, సైంటిస్ట్, సైకాలజిస్ట్, డాక్టర్లుగా వీరు బాగా రాణిస్తారు. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే రియల్ ఎస్టేట్ వ్యాపారము, ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్, కోల్డ్ స్టోరేజ్ బిజినెస్లు వీరికి బాగా కలిసి వస్తాయి. ఇక డిసెంబర్ నెలలో జన్మించిన వారి లక్షణాలను మనం చూసుకుంటే కలలు కనేవారు, విజయాన్ని సాధించే లక్షణాలు, గంభీరమైన ఆలోచనలు వీరికి ఉంటాయి. ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే లాయర్లు, మోటివేషనల్ స్పీకర్లు, ప్రొఫెసరు, టెక్నికల్ ఎక్స్పర్ట్స్గా వీరు బాగుంటారు. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే గేమింగ్ ఇండస్ట్రీ, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ బిజినెస్లు వీరికి బాగా కలిసి వస్తాయి. ఒక వ్యక్తి ధనవంతుడు కావడము ఆయన పుట్టిన నెల మాత్రమే నిర్ణయించబడదు. ఇది సంపూర్ణంగా జ్యోతిష విశ్లేషణ మాత్రమే. నిజంగా ధనవంతులు కావడానికి కృషి, తెలివి, సరి అయిన అవకాశాలను ఉపయోగించుకోవడము విజయానికి మెట్లవుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.